ఆంధ్ర మన గ్రీన్ క్లైమేట్ వారు క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదుని ఆవిష్కరించడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకి ఏ నెలలో ఏ రోజు విశిష్టత ఏంటనేది ఆయన స్పష్టంగా తెలియజేయడం జరిగింది. దీనివలన ఈ క్యాలెండర్లు మరింత ప్రజల్లోకి వెళ్తే ఈ మనకి ఎన్విరాన్మెంట్ డే యొక్క ప్రత్యేకత ఏంటి, ఏ రోజు మనం ఏ పండుగ జరుపుకోవాలి, పండుగలతో పాటు ఈ ఎన్విరాన్మెంట్ డే సంబంధించి ఈ డేస్ని జరుపుకోవడం, ఎర్త్ డే కానీ వాటర్ డే కానీ ఇటువంటి డేస్ని పిల్లల్లో చైతన్యం కలిగించడం ద్వారా వాళ్ళకి దీని మీద మరింత అవగాహన కలిగించడం, ప్లస్ ప్రజల్లోకి ఇది అంత మరింత చేరు చేరువ అవడానికి తోడ్పడుతుంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం గ్రీన్ క్లైమేట్ వారు ఈ క్యాలెండర్ను విడుదల చేస్తూ ప్రజల్లో చైతన్యాన్ని, సామాజిక స్పృహని పెంచుతున్నందుకు వారిని అభినందిస్తూ thank you very much.
ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత. ఆ బాధ్యతలో భాగంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి వారు నేషనల్ గ్రీన్ మన ఎన్విరాన్మెంట్ పర్యావరణ క్యాలెండర్ని ఈ సంవత్సరం పొడుగునా వరల్డ్ వాటర్ డే అని, ఎర్త్ డే అని, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అని చెప్పేసి, బయోడైవర్సిటీ డే అని చెప్పేసి, అలా యాంటీ పొల్యూషన్ డే అని చెప్పేసి అన్ని రకాల డేస్ని మనం సెలబ్రేట్ చేసుకుంటూ ప్రజల్లోని విద్యార్థుల్లోని సరైన చైతన్యం కల్పించి పర్యావరణ పరిరక్షణకి ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం ఉందని గుర్తు చేస్తూ ఈ రోజులన్నీ మనం గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ కార్యక్రమంలో ఎన్నో ఎన్జిఓస్ కూడా ఐక్యరాజ్య సమితి చెప్పిన ఆదేశాలను ఆదా ఆదేశానుసారంగా ఎన్నో కార్యక్రమాలని ప్రజల్లో విడివిగా తీసుకెళ్ళి say no to single use plastic అనే ఆ స్లోగన్ కానీ, లేకపోతే వా వాటర్ కన్జర్వేషన్ కానీ, లేకపోతే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా సస్టైనబుల్ ఎన్విరాన్మెంటల్ ప్రాక్టీసెస్ చేసి మన ఫ్యూచర్ జనరేషన్కి మంచి వాతావరణం అందించే బాధ్యత ప్రస్తుతం ఉన్న ప్రజెంట్ జనరేషన్ మీద ఎంతో ఆధారపడి ఉందని ఈ క్యాలెండర్లో ఉన్న అన్ని దినోత్సవాలని ఎంతో బాధ్యతగా అందరం కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకొని మన పర్యావరణాన్ని కాపాడవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తరపున తెలియజేసుకుంటున్నాను.
పర్యావరణ పరిరక్షణ క్యాలెండర్ అందరికీ అవసరం. అందరూ కూడా పర్యావరణ హితంగా జీవించాలి. అందులో ఉన్న డేస్ అన్ని మనం అబ్జర్వ్ చేసి ప్రజల్లోకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఆ, మనం కృషి చేయాలి ఆ దిశగా. ఆ, అందుకని ఈరోజు మనం ఈ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి తరపు నుంచి ఈ క్యాలెండర్ రిలీజ్ చేసి అందరికీ అవగాహన కల్పించాలి.
నా పేరు సరిత, సిటీజీ గార్డెనింగ్ గ్రూప్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాను. ఇవాళ ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు, గ్రీన్ క్లైమేట్ ఎన్జిఓ వారు సంయుక్తంగా పర్యావరణ పరిరక్షణ కాన్సెప్ట్స్ మీద క్యాలెండర్ రిలీజ్ చేశారండి. దీని మీద మనకి పబ్లిక్ జనరల్ పబ్లిక్లో ఏ రోజులైతే పర్యావరణకు సంబంధించి రోజులు ప్రత్యేకమైన రోజులు ఉన్నాయో వాటి మీద అవగాహన కల్పించడం గాను ఈ క్యాలెండర్ చేయడం జరిగింది. స్కూల్స్లోని, ఆఫీసెస్లోని, పబ్లిక్ ప్లేసెస్లోని ఈ క్యాలెండర్స్ ప్రతి ఒక్కరికి కూడా ఈ ముఖ్యమైన పర్యావరణ దినాల గురించి తెలియజేయడానికి, వారి పట్ల అవగాహన కల్పించడానికి గాను ఈ క్యాలెండర్ ఉపయోగపడుతుందండి. చాలా ఈ మంచి విషయంలో మేము కూడా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు రంగాచార్యులు. నేను పర్యావరణ సంరక్షణ గతివిధి తరఫున నేను విశాఖ మహానగర పర్యావరణ సంయోజకుని. ముఖ్యంగా మేము పేడ్ పానీ ప్లాస్టిక్. సో ఈరోజు ఈ పేడ్ పానీ ప్లాస్టిక్లో ఈరోజు రిలీజ్ చేసిన క్యాలెండర్లో, పర్యావరణ క్యాలెండర్లో అందరికీ ఉపయోగంగా ఉంటుంది. అది చూసుకుని ఒకటి అవేర్నెస్ క్రియేట్ చేయడం, రెండోది మన చేసే కార్యక్రమాలన్నీ పర్యావరణ హితంగా చేయడం. అటు పూజలు అవ్వచ్చు, పండగలు అవ్వచ్చు, సోషల్ యాక్టివిటీస్ అవ్వచ్చు. అందరూ ఈ క్యాలెండర్ని ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అండి, నా పేరు అరుణకుమారి అరవల. నేను వనమాలి గార్డెనింగ్ గ్రూప్ అడ్మిన్ని. ఈ రోజు ఇక్కడ పర్యావరణ దినాలు అన్ని క్యాలెండర్లో ముద్రించి ఆ క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ క్యాలెండర్స్లోని ఏ రోజు ప్రత్యేకత అంటే ఎన్వైర్మెంట్ వరల్డ్ ఎన్వైర్న్మెంట్ డే, తర్వాత ఏమో పర్యావరణ ఎయిర్ డే, అలాంటివన్నీ ముఖ్యంగా స్కూల్ పిల్లలకి ఈ డేస్ కోసం పెద్దగా తెలియదండి. వాళ్ళకి క్యాలెండర్ స్కూల్లో పెట్టి ఆ ఆ దినాల్లో ఆ రోజు ఆ ఏ రోజు అయితే ఆ ఎన్వైర్న్మెంట్ డే ఉందో ఆ రోజు పిల్లలందరినీ పిలిచి ఆ దాని తాలూకా ప్రత్యేకత అందరికీ తెలియజేసి వాళ్ళ చేత ఏదో ఒక గ్రీనరీ కార్యక్రమం, ఒక మొక్కల్ని నాటడం అని, లేదా ఒక నీటి ఆవశ్యకత, నీటిని మనం ఎలా పొదుపు చేయాలి, రానున్న తరాల్లో నీళ్లు ఎలా మనకి కరువైపోతాయి, వాటిని ఎలా మనం స్టోర్ చేయాలి, అలాంటి విషయాలన్నింటినీ పిల్లలకి అవగాహన కల్పించడానికి ఈ క్యాలెండర్ చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఈ క్యాలెండర్లో అన్ని డేస్ ఉంటాయి కాబట్టి ఆ డేస్ని ప్రత్యేకంగా గుర్తించి పిల్లలకి అవగాహన కల్పించడం మనకి మన బాధ్యత అండి. భావితరాల్లో మన పిల్లలే కదా, మనం ఏం చేయాలన్నా మన భావితరాలని రక్షించడం మన బాధ్యత కాబట్టి పిల్లలకి ముందు మోటివేట్ చేసి వాళ్ళని మనం ఆ దిశగా నడిపిస్తే పర్యావరణాన్ని చాలా చక్కగా పరిరక్షించుకోవచ్చని మా ఉద్దేశం అండి. ధన్యవాదాలు.